Gadwala MLA Bandla Krishnamohan Reddy వ్యవహారం అయితే చర్చనీయాంశంగా మారింది. అయితే ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి అయితే గద్వాల నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన కొద్ది రోజుల తర్వాత మళ్ళీ మొన్న రీసెంట్గా అయితే అసెంబ్లీలో కేటీఆర్ను కలిసి తాను బీఆర్ఎస్లో కొనసాగుతానని కూడా చెప్పారు. ఈ నేపథ్యంలో ఆయన మళ్ళీ కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్కు వెళ్ళినట్లు మనకు కన్ఫర్మ్ అయిపోయింది. అయితే తాజాగా 2 రోజుల క్రితం అయితే మంత్రి జూపల్లి ఇంటికి వెళ్ళాడు కృష్ణమోహన్ రెడ్డి. జూపల్లితో కలిసి అయితే టిఫిన్ చేశారు. ఆ తర్వాత తాజాగా ఈరోజు అంటే శుక్రవారం రోజు ఉదయం అయితే సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. సో ఆయన వ్యవహారం అయితే చర్చనీయాంశంగా మారుతుంది. ఒకసారి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళాడు, కాంగ్రెస్ నుంచి మళ్ళీ బీఆర్ఎస్లోకి వచ్చారు, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చారు. సో ఆయన వ్యవహారం శైలి అనేది కాస్త చర్చనీయాంశంగా మారుతుంది. ఇలా చేయడం వల్ల ఒక లీడర్కు ఉన్న క్రెడిబిలిటీ దెబ్బతింటుందని చాలామంది అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఏదో ఒక పార్టీలో ఉండాలి, సరే బీఆర్ఎస్ నుంచి గెలిచారు, కాంగ్రెస్లోకి వెళ్ళారు, అక్కనే ఉండాలి. కానీ పలుమార్లు పార్టీ మారుతుంటే కింది స్థాయి నేతలు కూడా కన్ఫ్యూజన్ గురవుతున్నారు. సో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఫైనల్గా కాంగ్రెస్లో ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే ఆయన భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. ప్రస్తుతానికైతే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అయితే సీఎం రేవంత్ రెడ్డి కలిశారు, తాను కాంగ్రెస్లో ఉన్నట్లయితే ప్రకటించారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.